Vaibhav Suryavanshi ఆడిన ఫస్ట్ మ్యాచ్లోనే ఫస్ట్ బాల్లోనే సిక్స్ కొట్టాడు. పాపం సంజు శాంసన్కి గాయమవుతే ఆయన ప్లేస్లో ఈ వైభవ్ సూర్యవంశీని టీంలో పెట్టుకున్నారు. అదృష్టం అక్కడి నుంచే మారిపోయింది ఈ కుర్రోడు. నిన్న గుజరాత్తో జరిగినటువంటి మ్యాచ్లో ఈ కుర్రోడు సృష్టించిన విధ్వంసం అంతా ఇంత కాదు. ఫస్ట్ మ్యాచ్లో అవుట్ అయిపోయిన తర్వాత కన్నీళ్ళు పెట్టుకుంటూ వెళ్ళాడు. అప్పుడు 34 పరుగులు ఎంతో 2 సిక్స్లు 3 ఫోర్లు వేసి వెళ్ళిపోయాడు. పాపం పసిపిల్లోడు ఏడితే వెళ్ళిపోతున్నారు అనుకున్నాం. కానీ నిన్న గుజరాత్ వాళ్ళకి మాత్రం కంటిలో నెత్తురు చుక్క లేకుండా చేసాడు. 200 ప్లస్ టార్గెట్ని అలవోకగా చేజ్ చేసాడు. 35 బంతుల్లో సెంచరీ, కేవలం 17 బంతుల్లో హాఫ్ సెంచరీ చేశాడు. ఆ తర్వాత 18 బంతుల్లో ఇంకో 50 పరుగులు కొట్టేశాడు. IPL లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసినటువంటి వ్యక్తుల్లో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు ఇండియా తరపు నుంచి అతి చిన్న వయస్కుడిగా. గతంలో క్రిస్ గేల్ 30 బంతుల్లో సెంచరీ చేశాడు. అతని తర్వాత ఇప్పుడు వైభవ్ సూర్యవంశీ ఆ ప్లేస్లోకి వచ్చేసాడు. 14 సంవత్సరాల వయసులోనే ఆ ఘనత సాధించాడు. నాకు తెలుసుండి ఈ రికార్డు ఎవడో బదులు కొట్టడు. ఇంకా ఊచకోత అంటే ఊచకోత. ఇంకా ఆ క్రికెటింగ్ షాట్లు కానీ ఆ సిక్స్లు కానీ స్టాండ్లో కొట్టి పాడేస్తున్నాడు. చాలా బాగుంది ప్లే అవుతే, చాలా బాగుంది అతని ఆట తీరు, అతని అగ్రెసివ్ ప్లేనెస్. నాకైతే ఓ పక్క యువరాజ్ సింగ్, ఓ పక్క సెహ్వాగ్. వరకు IPL సీజన్ స్టార్ట్ అవుతుందంటే రోహిత్ శర్మ బ్యాటింగ్ చూడడానికి, లేకపోతే కోహ్లీ బ్యాటింగ్ చూడడానికి, ధోని బ్యాటింగ్ చూడడానికి ఫ్యాన్స్ అందరూ వచ్చేవారు. బట్ అదంతా అయిపోయింది, ఆ సినిమా అంతా అయిపోయింది. ఇప్పుడు కొత్త రక్తం ఇంజెక్ట్ అయిపోయింది IPL లోకి. చిన్న చిన్న ప్లేయర్స్ అందరినీ IPL లోకి తీసుకొస్తున్నారు. ఎస్పెషల్లీ రాజస్థాన్ రాయల్స్ ఫ్రాంచైజీని మెచ్చుకోవాలి, ఇతన్ని సెలెక్ట్ చేసినందుకు, ఇతన్ని జట్టులోకి తీసుకోవటానికి వాళ్ళు ముందుకు వచ్చినందుకు. ఇంకొక విషయం ఏంటంటే వైభవ్ సూర్యవంశీ ఇప్పుడు ఈ విధంగా ఆడటానికి గల కారణం 100% వాళ్ళిద్దరు తల్లిదండ్రులే. వాళ్ళిద్దరు తల్లిదండ్రుల్ని నిజంగా మెచ్చుకోవచ్చండి, లిటరల్గా మెచ్చుకోవచ్చు. తనకు పిల్లోడు పుట్టిన తర్వాత ఎవడైనా ఏం చేస్తున్నారు ఇప్పుడు ఉన్న కాలంలో? అక్షరాభ్యాసం చేయించాం, శుభ్రంగా మంచిగా కార్పొరేట్ స్కూల్లో, ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జాయిన్ చేసి ఆ తర్వాత ఏ కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటే అయిపోతుంది అనుకుంటారు. కానీ తన పిల్లోడు పుట్టిన తర్వాత అతనికి ఏ విధమైన దాని మీద ఇంట్రెస్ట్ ఉంది, టాలెంట్ ఉందని చెప్పి తల్లిదండ్రులు గమనించి, వాళ్ళకేం కోట్ల ఆస్తి కూడా లేదు, ఉన్న పొలాలన్నీ అమ్ముకుండి వైభవ్ సూర్యవంశీ చేతిలో 4 ఏళ్లకే బ్యాట్ పెట్టారు. అప్పటి నుంచి ఏ రోజు వెనక తిరగకుండా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే వచ్చాడు. తల్లిదండ్రులు ఏ విధంగా అయితే నమ్మకం పెట్టుకున్నాడో అదే నమ్మకాన్ని ఆ పిల్లోడు నిలబెట్టాడు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మనం నిజంగా ఆ విధంగా డెసిషన్ తీసుకోగలుగుతున్నామా? ఖచ్చితంగా లేదు. పిల్లలు ఎవరన్నా ఉంటే కనుక మన ఇంట్లో మన బ్రదర్స్ పిల్లలు కానీ లేకపోతే మన పిల్లలు కానీ పుట్టారంటే కనుక కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేసేయాలి, మంచి ఇంగ్లీష్ మీడియం విద్య చెప్పించేయాలి. స్పోర్ట్స్ వైపు అయితే అసలు చూడట్లా. స్పోర్ట్స్ వైపే కాదనుకోండి, ఇంక వేటి వైపే చూడం. మనకి ఐఐటీలు, త్రిబుల్ ఐటీలు ఇంక ఇవే ఎల్లకాలం ఇవే, వీటిల్లోనే గుద్దుకుంటూ ఉంటాం మనం. పేరెంట్స్ ఇద్దరిని చాలా మెచ్చుకోవాలి. వాళ్ళకి ఎంత బర్డెన్ అవుతున్నా, ఎంత కష్టం అవుతున్నా అదంతా భరించి తమ పిల్లోడిని ఈరోజు ఆ స్టేజ్లో నిలబెట్టారు. అదేవిధంగా Vaibhav Suryavanshi కూడా అదే స్థాయిలో ఎదిగాడు. 35 బంతుల్లో ఇంటర్నేషనల్ క్రికెట్ IPLలో అరంగేట్రం చేసిన తొలి సీజన్లోనే సెంచరీ కొట్టేశాడు. అసలు ఫస్ట్ బాలే 6, మతే పోయింది అప్పుడు అందరికీ. అప్పుడు ఏడితే వెళ్ళిపోయాడు ఆ రోజు. ఆ రోజు కూడా హైలైట్ అయ్యాడు. బట్ ఎంత విధ్వంసకాండ సృష్టిస్తాడని చెప్పి ఎవడూ అనుకోలేదు. ఊచకోత నిజంగా జీటీ వాళ్ళకి రక్త కన్నీరే నిన్న. సీనియర్ బౌలర్లు అందరు ఎవడు వేసిన బాల్ని వేసినట్టు స్టాండ్లోకి పంపేస్తున్నాడు. ఇంకా మెలకువలు గనక ఆ పిల్లోడికి ఇండియన్ క్రికెట్ అసోసియేషన్ నుంచి లభిస్తే కనుక ఇంటర్నేషనల్ క్రికెట్లో ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తాడు. అదేవిధంగా మనం కూడా మన సొసైటీలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా పిల్లలకి వేటి మీద ఇంట్రెస్ట్ ఉందో గమనించి వాటిలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో అని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు స్కూల్లో జాయిన్ చేయటం, వాళ్ళని 10th వరకు చదివించడం, ఆ తర్వాత ఇంటర్కి పంపడం, ఆ తర్వాత ఇంజనీరింగ్కి పంపడం, ఆ తర్వాత ఏదో కార్పొరేట్ సంస్థలో ఏదో ఒక ముష్టి ఉద్యోగం చేసుకుంటా జీవితం వెలగక్కడం. అది ఆ జీవితం వాడికి నచ్చదు. వీడికి ఏదో ఏమవుదాం అనుకున్నాడో ఒక క్లారిటీ లేకోకుండా చేసి పాడేస్తారు. ముందే తల్లిదండ్రులే చేసి పాడేస్తారు. క్రికెట్ అనే కాదు, ఇంకా చాలా చాలా స్పోర్ట్స్ ఉన్నాయి. కబడ్డీ ఉంది, షటిల్ ఉంది, టెన్నిస్ ఉంది. ఒలింపిక్స్లో మనకి ఎన్ని పథకాలు వస్తున్నాయి అసలు. ఈరోజు ఆ పిల్లోడు ఆ వైభవ్ సూర్యవంశీకి ఇంత పేరు రావడానికి గల కారణం ఏంటి? క్రికెట్ వల్లనే కదా. మొత్తం ఇండియా వ్యాప్తంగా తెలిసిపోయాడు ఒక దెబ్బకి. నువ్వు 10thలో స్టేట్ టాపర్ అయ్యావు అనుకో, మహా అయితే మన స్టేట్లో తెలుస్తావు, మహా అయితే మన జిల్లాలో తెలుస్తావు. కెరియర్లో పిల్లలకి ఏది ఇష్టమైతే దాంట్లో కనుక తల్లిదండ్రులు ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళగలిగితే కనుక ఆ తొక్కలే నువ్వేమవుతావులే అని వాళ్ళని క్రిటిసైజ్ చేయకోకుండా చదువుకుంటే చాలు అనే అభిప్రాయంలోకి వాళ్ళని తీసుకెళ్ళకోకుండా ముందుకు తీసుకెళ్తే కనుక Vaibhav Suryavanshi లాంటి వాళ్ళు చాలామంది ఇండియాలో తయారవుతారు. చాలామంది Vaibhav Suryavanshi తల్లిదండ్రులకి నిజంగా లిటరల్గా హ్యాట్సప్ అండి, హ్యాట్సప్.
ఈ వీడియో నేను పర్టికులర్గా Vaibhav Suryavanshi తల్లిదండ్రుల గురించే చేస్తున్నా. వాళ్ళు ఆలోచించటం వల్లే ఈరోజు ఆ పిల్లోడు ఆ స్థాయికి ఎదిగాడు. డే వన్ నుంచి వీళ్ళు ఈ టాలెంట్ ఉంది, సో దీంట్లో ముందుకు తీసుకెళ్తే సక్సెస్ అవుతాడు అని చెప్పి 100% నమ్మారు తల్లిదండ్రులు. తల్లిదండ్రుల నమ్మకమే పిల్లలు గెలుపు. ఎప్పుడు వాళ్ళు నమ్మకపోతే కనుక ఇంకా బయట సొసైటీలో ఉన్న వాళ్ళు ఎవరు నమ్ముతారు పిల్లల్ని? వాళ్ళ జీవితంలో ఇంకేమి ఎదుగుతారు? చాలామంది తల్లిదండ్రులను చూస్తాం, పిల్లల్ని ఎప్పుడూ తిడతానే ఉంటారు, నువ్వు ఎందుకు పని చేయవురా, దరిద్రుడురా. వాడికి ఇంట్రెస్ట్ ఉండదు దాని మీద, దాని మీదే వెళ్ళి కూర్చోమంటారు, అదే చేయమంటారు. వీళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాన్ని వాడి మీద రుద్దేద్దామని చూస్తారు. వాడు ఇంకా జీవితం మీద విరక్తి పుట్టి వీళ్ళ గోల భరించలేక అదేదో అలా ముందుకు సాగి తీసుకెళ్తూ ఉంటాడు. ఒకనొక స్టేజ్ వచ్చిన తర్వాత వాడికి చిరాకు వచ్చి నా వల్ల కాదని చెప్పి క్విట్ అయిపోతాడు దాని మించి. ఈ లోపల జీవితం సంకనాకపోతుంది సగం. స్పోర్ట్స్ అనేదాన్ని పూర్తిగా మర్చిపోయారు తల్లిదండ్రులు. అదొకటి ఉన్నదని అసలు గుర్తే లేదు. ఎస్పెషల్లీ మన తెలుగు స్టేట్లలో అయితే ఇంకా పర్టికులర్గా కార్పొరేట్ సంస్థల్ని మేపటమే బాధ్యతగా పెట్టుకున్నారు తల్లిదండ్రులు. చాలా వీడియోలు చేశా పిల్లల మీద నేను. తల్లిదండ్రులు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు, అసలు ఆలోచించట్లేదు పిల్లల విషయంలో, ఒక గందరగోళాన్ని వాళ్ళకి సృష్టించేస్తున్నారు, వీళ్ళ గందరగోళంలో పడిపోతున్నారు అని చెప్పి. యాక్చువల్గా IPL చూడడం మానేసా, అదొక బెట్టింగ్ గేమ్గా మారిపోయింది అని చెప్పి కొన్నాళ్ళ నుంచి చూడడం మానేసా. బట్ ఇటువంటి చిన్న చిన్న ప్లేయర్స్ని తీసుకొచ్చి ఎంకరేజ్ చేసి వాళ్ళకి లైఫ్ ఇస్తున్నారు కదా, కంపల్సరీ మళ్ళీ చూడడం మొదలెట్టాలి అనిపిస్తుంది.